ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అడిదం సూరకవి గారు రాసిన ఒక సుప్రసిద్ధమైన పద్యం నేర్చుకుందామా? ఆయన విజయనగర రాజుల ఆస్థానంలో ఉండేవారు. ఈ విజయనగరం మన ఉత్తరాంధ్రలో ఉన్న విజయనగరం. ఆయన తమ రాజుగారైన విజయరామరాజు గారి మీద చెప్పిన అద్భుత పద్యం. పద్యం చదువుతున్నాను, వినండి. రాజు కళంకమూర్తి, రతిరాజు శరీర విహీనుడు, అంబికారాజు దిగంబరుండు, మృగరాజు గుహంతర సీమవర్తి, విభ్రాజిత పూసపాడ్విజయ రామ నృపాలుడు రాజుగాక ఈ రాజులు రాజులే పెనుతరాజులు గాని ధరాతలంబునన్. ఇది పద్యం చూడండి. రాజు కళంకమూర్తి, రాజు అంటే రే రాజు, రే రాజు అంటే ఎవరు చెప్పండి? చంద్రుడు. చంద్రుడికి మచ్చ ఉన్నది. ఆయన శుక్లపక్షంలో వృద్ధి చెందుతాడు, కృష్ణపక్షంలో క్షీణిస్తూ ఉంటాడు. అంతేకాదు అమావాస్య నాడు అదృశ్యమవుతూ ఉంటాడు. అంచేత ఆయన కళంకమూర్తి. అలాగే చూడండి, రతిరాజు శరీర విహీనుడు. రతిరాజు అంటే మన్మధుడు. మన్మధుడికి శరీరమే లేదు, దేహమే లేదు. అలాగే అంబికారాజు దిగంబరుండు అంటే శివుడు వస్త్రాలు లేని దిగంబరుడు. అలాగే మృగరాజు గుహంతర సీమవర్తి. మృగరాజు అంటే ఎవరు చెప్పండి? సింహం. సింహం గుహల్లోనే ఉంటుంది, అరణ్యాల్లోనే సంచరిస్తుంది. అంచేత ఈ రాజులందరూ కూడా ఉట్టి పేరుకు మాత్రమే రాజులు. వీళ్ళు అనేక లోటుపాట్లు ఉన్నాయి, లోపాలున్నాయి. కానీ మా విజయరామ నృపాలుడు అసలు సిసలైన రాజుగారు. రాజు అన్న పదానికి సార్థక నామధేయం మా విజయరామరాజు గారే అని చెప్తున్నారు. విభ్రాజిత పూసపద్విజయ రామ నృపాలుడు రాజుగాక ఈ రాజులు రాజులే పెనుత రాజులు గాని ధరాతలంబున. ఈ భూమి మీద వీరందరూ పేరుకు మాత్రమే రాజులు, కానీ అసలు సిసలైన రాజుగారెవరు? ఏ లోటుపాటు లేని రాజుగారు ఈ భూమి మీద మా విజయరామనృపాలుడు మాత్రమే అని కవిగారు ఘంటాపదంగా ఈ పద్యంలో చెప్పారు. చాలా సుప్రసిద్ధమైన పద్యం. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహా పద్యంలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం.